అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? చూస్తున్నారా అండి Swathi Racharla Navaratri సిరీస్? ఈరోజైతే ఆరవ రోజు మహాచండీదేవి అవతారం. సో మహాచండీదేవి హారతితో మీ ముందుకొచ్చాను. ఈ పాట వచ్చేసి ఎవరైనా సరే ఈజీగా నేర్చుకునే విధంగా చిన్న చిన్న పదాలతో చాలా అద్భుతంగా ఉంటుందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి పాట వినేసేయండి. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you. Shankari Shankari Shri మహాచండివి హారతి దిగైకొని మమ్మేలవే. శంకరి శాంకరి శ్రీ మహాచండివి హారతి దిగైకొని మమ్మేలవే, మమ్మేలవే. దుష్ట సంహారిణి శిష్ట పరిపాలిని శ్రీ గౌరి రూపిణి పాలించవే. దుష్ట సంహారిణి శిష్ట పరిపాలిని శ్రీ గౌరి రూపిణి పాలించవే. శంకరి శాంకరి శ్రీ మహాచండివి హారతి దగైకొని మమ్మేలవే. శంకరి శాంకరి శ్రీ మహాచండివి హారతి దిగైకొని మమ్మేలవే. ముల్లోకముల నేలు శ్రీ ఆదిశక్తివి భవభయ నివారిణి కాపాడవే. ముల్లోకముల నేలు శ్రీ ఆదిశక్తివి భవభయ నివారిణి కాపాడవే. శంకరి శాంకరి శ్రీ మహాచండివి హారతి దగైకొని మమ్మేలవే. శంకరి శాంకరి శ్రీ మహాచండివి హారతి దగైకొని మమ్మేలవే. ఓంకార రూపిణి హ్రీంకారవాసిని శ్రీ చండికాంబవై దయచూపవే. ఓంకార రూపిణి హ్రీంకారవాసిని శ్రీ చండికాంబవై దయచూపవే. శంకరి శాంకరి శ్రీ మహాచండివి హారతి దిగైకొని మమ్మేలవే. శంకరి శాంకరి శ్రీ మహాచండివి హారతి దిగైకొని మమ్మేలవే. హారతి దిగైకొని మమ్మేలవే. సో ఇదండి పూర్తి పాట విన్నారు కదా. పాట ఎలా ఉంది? నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎలాంటి పాటలు పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఇలాంటి అమ్మవారి హారతులు ఇంకా భక్తి పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching. Thank you for the watching.